హలో అందరికీ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి I wish you many more happy returns of the day and happy wedding anniversary అండి. నేనేదో చేస్తున్నా అని చూస్తున్నారా? ఇదే నేను చేసే స్వీట్ నేమ్తో పాటు ఇదే నేమ్తో ఆడుకునేటివి కూడా ఉంటాయి. అవేంటి ఆగురి, ఇక మీరేం చెప్తారులే కానీ నేనే చెప్తా. గవ్వలండి, గవ్వలు. మొన్న చూపించాను కదా మన షార్ట్ video లో ఆడుకునే గవ్వలు పచ్చీస్ ఆడతారని. ఈరోజు తినే గవ్వలు అన్నమాట. ఇంకా అవి చూపించినప్పుడు ఇవి చూపించాలి కదా, అందుకే ఒకటి తినడానికి ఒకటి ఆడుకోవడానికి. పోలా అద్దిరి పోలా, తిన్నాక కూడా బాగుంటుంది. ఎలాగో ఈ గవ్వల్ని తింటారు చేసుకొని అని మాత్రం నాకు తెలిసి నేను చిన్నప్పుడు హాస్టల్లో ఉన్నప్పుడు అనుకుంటా ఫస్ట్ టైం నేను వెళ్తున్నా అని చెప్పి మా అమ్మ నా కోసం అయితే చేసింది. అప్పటి వరకు నాకు తెలియదు గవ్వలు అనేటివి చేసుకొని తింటారు అని. ఇంకా హాస్టల్కి వెళ్ళాక పలకరిస్తే ఎవరు పలకరించినా మా అమ్మ చెరి తలా రెండు పంచిపెట్టు బిడ్డ అని చెప్పింది. ఇంకా మనం ఊరుకుంటామా? ఎవరు వచ్చి వాళ్ళు నేనేమేంట్రా అని అడగగానే వాళ్ళ చేతిలో రెండు స్వీట్ గవ్వలు అయితే పెట్టేసేదాన్ని. ఇంకా వాళ్ళేమో సరేలే అని చెప్పేసి తీసుకొని తింటా ఉండేవాళ్ళు. ఇంకా ఇదేంటి బాగున్నాయి, వీటి పేరేంటి అని అంటే గవ్వలు గవ్వలు అని చెప్పాను. ఇంకా వాళ్ళేమో మీ మమ్మీ భలే వేసింది గవ్వలు, ఈసారి వచ్చినప్పుడు మళ్ళీ ఎక్కువ చేసుకురమ్మను అని అంటే మా అమ్మ ఊరుకుంటుందా? అమ్మ నీ గవ్వలు మొత్తం మా హాస్టల్ ఫేమస్ అయ్యాయే, ఈసారి వచ్చినప్పుడు చాలా తీసుకురమ్మని చెప్పారు అంటే మా అమ్మ అందరికీ పంచిపెట్టడానికి కాదండి, అమ్ముకునేలాగా తీసుకొచ్చింది. అన్నీ తీసుకొచ్చి హాస్టల్ అంతా పంచిపెట్టింది. వాళ్ళేమో మా అమ్మ చేతి గవ్వలు మర్చిపోలేదు. ఇంకా అప్పటి నుండి గవ్వలు చేస్తే అదొక ఫీలింగ్ అన్నట్టు. చిన్నప్పుడు అప్పుడెప్పుడో హాస్టల్లో ఉన్న మెమొరీస్ అన్నీ గుర్తొస్తాయి. ఇప్పుడు నేను హాస్టల్లో ఉన్నప్పుడు చేస్తే ఇప్పుడు నేను నా కూతురికి చేసి పెడుతున్నాను, అది మీతో షేర్ చేసుకుంటున్నాను. అందుకే చూపిస్తున్నా మీకోసం అయితే. ఎంతమంది గవ్వల్ని ఫస్ట్ టైం చూసి ఇవి తింటారా అన్న ఫీలింగ్ కలిగిందో నాతో అయితే షేర్ చేసుకోండి. ఉంటానే మరి, తీసుకొని అయితే నా ఛానల్ని subscribe చేసుకోండి. ఓకేనా? బాయ్.